అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి జూలై ఒకటో తేదీన అనగా మంగళవారం నాడు వీరి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. ఎవరైతే వృషభ రాశి వారు కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి phone number. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. అసలు రేపటి రోజున మీకు ఏం జరగబోతుందనేది తెలుసుకుంటే నిజంగా చాలా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యంతో పాటు చాలా ఆనందిస్తారు. మరి ఇంతకీ రేపటి రోజున మీ జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే వీరికి ఎంతో కోపం ఉంటుంది వాస్తవంగా, కానీ ఆ కోపానికి తగినటువంటి బాధ, ప్రేమ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కోపంలో బడబడా తిట్టేస్తారు, తర్వాత బాగా బాధపడతారు. అయ్యో ఇలా ఎందుకు తిట్టామా అని చెప్పి అనుకుంటారు. తొందరపడి ఏ నిర్ణయాలను కూడా తీసుకోరండి. ఒక్కసారి కనుక నిర్ణయాన్ని తీసుకున్నారు అంటే కనుక ఆ నిర్ణయాన్ని జవదాటరు అనమాట. బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. ఇక వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. బయటకు పైకేమో చూసేందుకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు పడుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుండి కూడా బాగా కష్టపడి పెరిగారండి రాశివారు. ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. అయినా కూడా వీరికి మంచి జీవితం అనేది భగవంతుడు ప్రసాదించబోతున్నాడు. జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతుంటారు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా మంచి లాభాలు, అలాగే అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. గతంలో ఏదైతే ఆగిపోయినటువంటి పనులు ఉంటాయో అవి కూడా రేపటి రోజున పూర్తి చేస్తారు. మంచి శుభవార్తలు వింటారు. అప్పుల బాధల నుండి కూడా మీకు కొంచెం రిలాక్స్ అయినట్లుగా అనిపిస్తుంది. జీవితంలో రేపటి రోజున కొన్ని మార్పులు అయితే మీరు చూస్తారు. అలాగే ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. ఇక వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరు మాట్లాడితే ఆ మాటలకు ఎదుటి వ్యక్తులు పడిపోతారనమాట. వీరి మనసు చాలా ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. అబద్ధాలు అస్సలు ఆడరు. అలాగే ఎవరిని కూడా మోసం చేయరు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం ఎప్పుడూ కూడా అంటే కుటుంబమే ప్రధానమని చెప్పి అనుకుంటారనమాట. అయితే ఒక దైవానుగ్రహం అనేది వీరికి ఎప్పుడూ కూడా తోడుగా ఉండి వీళ్ళను నడిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు చేసినటువంటి మంచి పనులు అలా ఉంటాయండి. సమాజంలో ఏదైనా కానీ పనికొచ్చేటటువంటి పనిని ఎక్కువగా చేయడానికి ఇష్టపడతారు. మనకే కాదు నలుగురికి ఉపయోగపడే విధంగా మన పనులు ఉండాలి, అలాగే మన ఆలోచనలు ఉండాలనేటటువంటి మంచి దృక్పథంతో ఉంటారనమాట. అలాగే కష్టాల నుండి విముక్తి కూడా రాబోయేటటువంటి రోజుల్లో వీరికి లభించబోతుంది. ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అయితే దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండడం వల్ల ఏంటంటే ఇంట్లో కూడా ఎటువంటి లేదు అనేటటువంటి కొరవ అనేది లేకుండా చక్కగా ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటారు. చాలా కష్టజీవులు. మీరు అనుకున్న దానికోసం ఎంతైనా కష్టపడతారు, ఎంతైనా పోరాడతారు. పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా పట్టుదలతో పూర్తి చేస్తారనమాట. ఏదైనా ఒకటి అనుకున్నారు అంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికి సొంతమనే చెప్పుకోవాలి. అయితే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది చాలా రోజుల నుండి వీరికి లభించడం లేదండి. అదృష్టం అనేది వీరికి ఆవడంత దూరంలో ఉంది కాబట్టి అనుకున్నటువంటి పనులు సజావుగా సాగక చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. అయితే రేపటి రోజున పూర్తిగా విభిన్నమైనటువంటి రోజుగా రేపటి రోజున మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు మీకు వస్తాయి. ఆదాయం ఎక్కువగా మీకు పెరగడం చూస్తారు. అలాగే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలను మీరు అనుభవించి కనుక ఉంటే, ఏ పని చేసినా కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఉంటే కనుక రాబోయేటటువంటి రోజుల్లో ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే కాలం కలిసి వస్తుంది అంటారు కదా, అలా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా మీరు పడినటువంటి కష్టాలు తీరిపోతాయి. మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో ఎన్నో మార్పులు రావడం చూస్తారు. విద్యార్థులకు కూడా మీరు అనుకున్నటువంటి కల నెరవేరడం చూస్తారు. మంచి పేరు ప్రతిష్టలు మీకు, తల్లిదండ్రులకు మీకు మా సంతానం ఇంత మంచి గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిందని చెప్పి వారు అనుకునేలాగా మీ బిహేవియర్ ఉంటుందన్నమాట. అలాగే ఇక రేపు వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఉద్యోగస్తులకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఇక ఈ రాశి వారికి దైవానుకూలంగా ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి పరమేశ్వర అనుగ్రహం వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంది అంటే కనుక మీకు ఇక ఐశ్వర్యానికి తిరుగులేదండి. ఐశ్వర్య అనుగ్రహ ప్రదాత కాబట్టి స్వామివారు మీరు ఏం చేస్తారంటే శివానుగ్రహం కోసం ప్రతినిత్యము కూడా ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా స్మరించుకుంటూ ఉండండి. ఇంకా మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలగడానికి మీకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా ఎలాంటి ఆటంకాలు మీకు కనిపించవు. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయి. మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది కూడా అతి త్వరలోనే నెరవేరుతుంది. ఇంట్లో డబ్బుకు కూడా ఎటువంటి లోటు ఉండదు. ముఖ్యంగా ఈ రాశివారు ఏంటంటే కొంతమంది మనుషులకు కొంచెం దూరంగా అయితే ఉండండి. ఎందుకంటే వారెవరో కూడా మీకు బాగా తెలుసు. మీ సీక్రెట్ విషయాలు కూడా బయట వారికి అసలు చెప్పుకోకండి. ఎందుకంటే చెప్పుకోవడం వల్ల మీరే కొంచెం చిన్నచూపు అవుతారు. అంతేకాకుండా మీకు సంబంధించినటువంటి విషయాలను మీరు మొహమాటానికి పోయి ఇదిగోండి మేము ఇలా చేస్తున్నాం, మీరు కూడా ఇలా చేయండి అని చెప్పి వారికి చెప్పడం వల్ల ఏంటంటే మీ పనికి వారు అడ్డు తగులుతారు. అలా అడ్డు తగలమే కాకుండా మీరు ఎంత చెప్పినా కూడా వారికి వాదించి మరి మీకు మాకు సంబంధం ఏమిటి, అసలు మీకు మాకు మీరు చేసేటటువంటి పనికి మేము చేసేటటువంటి పనికి తేడా లేదా అని చెప్పి మిమ్మల్ని వాదిస్తారనమాట. కాబట్టి మీరు ఎంతవరకు లిమిట్స్లో ఉంటారో అంతవరకు ఉండండి. కొంతమంది వ్యక్తులను పూర్తిగా నమ్మి మోసపోయి అయ్యో ఇలా చేయకపోతే బాగుండేదే, అసలు వీరికా మేము సహాయం చేసింది అనే మనస్తత్వాన్ని మీకు వారు పరిచయం చేస్తారనమాట. అటువంటి బిహేవియర్ ఉన్న వాళ్ళకి కొంచెం దూరంగా అయితే ఉండండి. మీపై మీరు ఆధారపడి ఉంటున్నారు కాబట్టి వారికి మీ సొంత విషయాలను కానీ లేదంటే మీరు చేసేటటువంటి పనుల పట్ల వారిని మక్కువ చూపించే విధంగా మీ మాటలతో అన్ని విధాలుగా వాళ్ళకు సహాయం చేయడం కానీ, సహాయం చేయడం మంచిదే అండి. కాకపోతే ఏంటంటే ఆ సహాయం అనేది కానీ దానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. పూర్తిగా మీకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా వారికి అప్పగించేసి తర్వాత మీరేం చేయాలండి చెప్పండి? మీకు ఏది లేదు కదా, అప్పుడు ఏం చేస్తారు? మీ పనిలో మీరు కొంచెం లాభాలు కానీ లేదంటే మీ పనిలో కొంచెం తగ్గు అంటే కొంచెం వచ్చేటటువంటి లాభాన్ని తగ్గుముఖం పట్టడం చూస్తారు. దానివల్ల మీ మనసు ఎంతో కొంచెం ఒత్తిడికి లోనవడమే కాకుండా మనసు కూడా కొంచెం గాయంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఎవరైనా కానీ మీకు సహాయం చేసేవారిలో ఎవ్వరూ కూడా లేరు కాబట్టి కొంచెం దూరంగా కొంతమంది వ్యక్తులకైతే అనవసరంగా నమ్మి మోసపోయి అందరూ కూడా మనవారే అని చెప్పి ఎవరిని కూడా నమ్మకండి. కాలం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. ఇప్పటి నుండి మీకు అన్ని మంచి రోజులు వస్తాయి. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది ఉంటుంది. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయడం మీరైతే జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా అస్సలు భయపడకండి. ఎందుకంటే పరమేశ్వరుడు మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. కాబట్టి మిమ్మల్ని ముందుకు ఆయన నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా గుర్తు చేసుకొని ఉండండి. ఇక అలాగే ప్రేమికులకు కూడా కొంచెం రేపటి రోజున అంటే అంత పూర్తిగా అయితే మీకు అనుకూలంగా ఉందని చెప్పి చెప్పుకోలేం, కానీ కొంచెం అయితే మీకు కొంత అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఎవరైతే సోదర సోదరి మనులు ఉంటారు కదండి ఇంట్లో వాళ్ళు, ఇలాంటి వాళ్ళకు కొంచెం బంధం అనేది దూరం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఏదైనా ఆస్తి తగాదాలు కానీ లేదంటే ఇంట్లో ఏదైనా కుటుంబ సమస్యలు ఎదురవడం కానీ, ఒకరికొకరు ఏదైనా మాట మాట పెరిగి కొంచెం బంధాన్ని దూరం చేసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క బంధాన్ని అయితే మీరు వదులుకోకుండా ఉండాలనుకుంటే ఏదైనా వాళ్ళు ఒక మాట అన్నా మీరు ఒక మాట అన్నా కూడా అంతటితో ఆ మాటల దగ్గరే కొంచెం స్టాప్ అయిపోండి. ఎక్కువగా మీరైతే రాద్ధాంతం చేసేసి గొడవకు దిగేసి మాకు ఇది జా ఇది కావాలి అది చేయాలి అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకండి. మీరు అసలు ఆశించరు, కానీ ఇలా ఏదో ఒక వాదన మీద కొంచెం ఆ వివాదం అనేది మీ ఇంట్లో రేపటి రోజు మిమ్మల్ని కొంచెం ఒత్తిడికి గురి చేస్తుంది, బంధాన్ని కూడా దూరం అయ్యేలాగా చేస్తుంది. కాబట్టి మనకు మనీ కాదండి ఇంపార్టెంట్, బంధం అనేది ఇంపార్టెంట్. కాబట్టి మనం ఏంటంటే ఎన్ని పనులు చేస్తున్నా ఎన్నున్నా కూడా ఏంటంటే కొన్ని విషయాల్లో ఏంటంటే మనం వెనకబాటు పడుతూ ఉంటాం. అంటే తెలిసి తెలియక కొన్ని అవసరాలకు లేదంటే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్కో మనం తెలియక ఏదైనా కానీ ఒక మాట అనేయడం కానీ, ఒక కొంచెం విపరీతమైనటువంటి కోపాన్ని తెచ్చుకోవడం కానీ ఇటువంటివి చేయడం వల్ల ఏంటంటే అనవసరంగా మన బంధాలను మనం దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే మీరు చేసేటటువంటి సహాయం కూడా ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి లిమిట్గా ఉండడం వల్ల కూడా మీకు కూడా ఏంటంటే మీరు చేసేటటువంటి పనిపై కొంచెం ఎక్కువగా మంచి లాభాన్ని చూడటం జరుగుతుంది. ఇక అలాగే ఈ విధంగా అయితే మీరు మంచిగా ఆనందంగా రేపటి రోజున గడపబోతున్నారు. ఇక అలాగే కొత్త పనులు కూడా మొదలు పెట్టాలనుకుంటే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఇక రేపు ఏదైనా కానీ మీరు బయటకు వెళ్ళాలంటే కనుక మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి, కులదేవత ఆరాధన చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారిని సందర్శించుకొని హనుమాన్ చాలీసా వీలైతే పఠించుకోండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే ముఖ్యమైనటువంటి కొంతమంది అంటే మీకు ఏదైనా సమాచార సేకరణ అందిస్తుంటారు కదా, మీ శ్రేయోభిలాషులు కానీ స్నేహితులు కానీ, వారి ద్వారా వారి ద్వారా కొన్ని సలహాలను అయితే మీరు తీసుకోవడానికి మక్కువ చూపిస్తారు. వారు ఇచ్చేటటువంటి సలహాలు కూడా మీకు ఫ్యూచర్లో మంచిగా ఉపయోగపడతాయండి. మరి ఈ విధంగా అయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అన్ని రంగాల వారికి అద్భుతంగా రేపటి రోజున కలుసు అంటే మీకు అనుకున్న విధంగా మీరు ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా మంచి లాభాలను గడిస్తారు. అనుకున్నటువంటి కోరికలు నెరవేరడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.